మేము సైతం దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్ఫూర్తిదాయక సేవా కార్యక్రమం. పొదిలి ప్రాంతంలోని స్తుతిసాధ్యమైన సేవా ప్రేరణకు ఒక నిదర్శనంగా నిలుస్తున్నది దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ చేపట్టిన మేము సైతం అనే కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా ఫౌండేషన్ ఫుడ్ కలెక్షన్ను ప్రారంభించి, ఆహారాన్ని సేకరించి, ఆవశ్యకత ఉన్న నిరుపేదలు, దివ్యాంగులకు నిత్యావసర భోజనాన్ని పంచుతూ వస్తోంది. ఈ సేవా ప్రయత్నాన్ని గమనించిన పొదిలి శ్రీ వెంకయ్య స్వామి గుడి నిర్వాహకులు తమ మానవతా స్ఫూర్తిని చాటుతూ, ఫుడ్ మిగితేనే కాదు, ప్రతి శనివారం యాభై మందికి భోజనం అందజేస్తాను అంటూ మాటిచ్చారు. ఆ మాటను కార్యరూపంలో మారుస్తూ, ఈవారం శనివారాన కూడా భోజనాన్ని సిద్ధం చేసి అందజేయడం జరిగింది. ఈ శుభకార్యాన్ని శ్రీపతి నగర్, కాలేజీ రోడ్డులో దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో భోజనం ప్యాక్ చేసి, హృదయపూర్వకంగా పంపిణీ చేశారు. దాతల సహకారం, సేవా సంకల్పం కలిసినప్పుడు సమాజంలో వెలుగు ప్రసరించకుండా ఉండలేదని ఈ కార్యక్రమం నిరూపిస్తోంది. దివ్యాంగుల జీవితాల్లో కొంత తీపితనం నింపేందుకు సాగుతున్న ఈ సేవా యాత్రకు రోజురోజుకీ సానుభూతి గల వ్యక్తుల నుండి ఆదరణ పెరుగుతుండటం హర్షణీయం.